Hi viewers, welcome to Oneindia Telugu. ఎల్లుండి Sunrisers Hyderabad Lucknow Super Giants తో తలపడనుంది. అయితే ఈ మ్యాచ్ కి సంబంధించి విశ్లేషణ అందించడానికి మనతో పాటు స్పోర్ట్స్ కరస్పాండెంట్ శివ ఉన్నారు. సో ఈ మ్యాచ్ లో ఎలా ఉండబోతుంది, ఈ మ్యాచ్ లో ఎవరు గెలిచే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన విశ్లేషించే అవకాశం అయితే ఉంది. Hi Shiva.
Hi Sinu.
So ఎల్లుండి అయితే Sunrisers Hyderabad versus Lucknow Super Giants match జరగనుంది. సో మనం నిన్న జరిగిన మ్యాచ్ లో లక్నో సూపర్ జెయింట్స్ ఓడిపోయింది, కానీ ఆ సన్ రైజర్స్ హైదరాబాద్ మాత్రం మొదటి మ్యాచ్ లో గెలిచి చాలా ఊపు మీద ఉంది. సో ఎల్లుండి మ్యాచ్ ఎలా ఉండబోతుంది?
ఎల్లుండి మ్యాచ్ కూడా బ్లాక్ మాస్టరే అని చెప్పాలి. సో ఇద్దరికి రెండు టీంలలో మంచి బ్యాటింగ్ లైన్ అప్ ఉంది. సో ఇప్పటికే సన్ రైజర్స్ హైదరాబాద్ విజయం సాధించింది. అంతేకాకుండా భారీ స్కోర్ ను కూడా నమోదు చేసి మిగతా సీజన్ లో తమ బ్యాటర్లు తమ ఏ విధంగా ఆడతామనేవి ఒక బ్లూ ప్రింట్ అయితే ప్రత్యర్థి జట్లకైతే పంపించింది. సో ప్రస్తుతానికైతే సన్ రైజర్స్ సూపర్ జోష్ లో ఉంది. నిన్న లక్నో సూపర్ జెయింట్స్ కూడా ఓడిపోయినప్పటికీ ఒక వికెట్ తోటి సో వాళ్ళైతే అద్భుత ప్రదర్శన కనబరిచారు. చిన్న చిన్న మిస్టేక్స్ తోటి ఆ గెలవాల్సిన మ్యాచ్ లో ఓడిపోయారు కాబట్టి సో ఇరు జట్ల మధ్య మంచి హోరాహోరీ పోరు ఉంటుందని చెప్పాలి. గత సీజన్ లో కూడా ఈ రెండు జట్ల మధ్యలో రికార్డ్ స్కోర్ నమోదైంది. సో ఆ టైంలో కేఎల్ రాహుల్ కెప్టెన్ గా ఉండే కే లక్నో సూపర్ జెయింట్స్ కి. సో ఆ మ్యాచ్ లో అయితే హైదరాబాద్ అద్భుతమైన విజయాన్ని అందుకుంది.
అంటే ఎల్లుండి జరగబోయే మ్యాచ్ లో SRH ఏమైనా జట్టులో మార్పులు చేస్తుందా, ఇదే జట్టుతో దిగే అవకాశం ఉందా, బరిలోకి దిగే అవకాశం ఉందా?
So according to pitch conditions బట్టి ఏమన్నా మార్పులు ఉండవచ్చు. నాకు తెలిసి అయితే సో ఉప్పల్ గ్రౌండ్ బ్యాటింగ్ కి అనుకూలంగా ఉంటుంది కాబట్టి సో ఎలాంటి చేంజెస్ ఉండకపోవచ్చు. ఒకవేళ ఈవినింగ్ మ్యాచ్ కాబట్టి ఈ డ్యూ ప్రభావం నేపథ్యంలో మా దగ్గర డ్యూ ప్రభావం కూడా ఎక్కువ ఏమి ఉండదు. సో ఒకవేళ ఉన్నా కూడా బాల్ చేంజెస్ అనే రూల్ ఉంది కాబట్టి సో ఒకవేళ టాస్ గెలిచినప్పుడు ఏమన్నా ముందు ఏమైనా ప్లేయింగ్ అంటే ఇంపాక్ట్ ప్లేయర్ విషయంలో ఏమన్నా చేంజెస్ మార్పులు ఉంటుండొచ్చు తప్ప అంతకుమించి అయితే ఏముండవు. సో స్పిన్నర్ గానే అయితే అడమ్ జంప్ అని కొనసాగిస్తారు. ఓ రాహుల్ చాహర్ మరొకసారి బెంచ్ కే పరిమితమైన అవకాశాలు ఉన్నాయి. బ్యాటింగ్ లైన్ అంతా ఫుల్ ఫామ్ లో ఉంది. సో Travis Head కానీ, Abhishek Sharma కానీ, ఇషాన్ కిషన్ కానీ, నితీష్ కుమార్ రెడ్డి కానీ, హెన్రిచ్ క్లాసెన్ కానీ సూపర్ ఫామ్ లో ఉన్నారు. సో అదే టీమ్ ను కొనసాగించే ఉంది. అయితే మహమ్మద్ షమి అండ్ బౌలింగ్ విభాగంలో కూడా అద్భుతంగా రాణిస్తున్నారు. సిమర్జిత్ సింగ్ కూడా అద్భుతమైన ప్రదర్శన కనబరిచాడు కాబట్టి సో ఎలాంటి మార్పులు చేసే అవకాశం లేదు. ఏమైనా ఇంజురీస్ కన్సర్న్స్ కానీ లేకుంటే ఆ పిచ్ కండిషన్స్ బట్టి ఏమైనా వ్యూహాత్మక మార్పులు అంటే ప్రత్యర్థి జట్టుకు తగ్గట్టు ఏమైనా మార్పులు ఉంటాయి తప్ప తుది జట్టులోనైతే సన్ రైజర్స్ ఏ విధంగా మార్పు ఏ విధంగా మార్పులు చేసే అవకాశం అయితే లేదు.
అయితే ఎల్లుండి జరగబోయే మ్యాచ్ లో మొదటి బ్యాటింగ్ చేసే జట్టుకే అడ్వాంటేజ్ ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా చాలా మంది భావిస్తున్నారు. దీన్ని ఎలా విశ్లేషించవచ్చు?
ఆ మొదటి బ్యాటింగ్ అంటే మొదటి బ్యాటింగ్ చేస్తే సెకండ్ బ్యాటింగ్ చేస్తే ఉప్పల్ గ్రౌండ్ లో పెద్ద ప్రభావం అయితే చూపి అనుకుంటున్నాను. ఎందుకంటే సో మొదటి బ్యాటింగ్ చేసినప్పుడు భారీ స్కోర్ చేస్తేనే ఆ ప్రభావం కనిపిస్తుంది మనకి. ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్ లో మనం చూసినాం. సో ఆ Sunrisers Hyderabad first batting చేసి అంటే రికార్డ్ స్కోర్ నమోదు చేసింది కాబట్టి సన్ రాజస్థాన్ రాయల్స్ చేజ్ చేయలేకపోయింది. ఒక టూ ఎయిటీ సిక్స్ చేజింగ్ లో Rajasthan Royals two forty six చేసింది అంటే అర్థం చేసుకోవచ్చు దాన్ని. చేజింగ్ అనేది కొంత స్కోర్ తక్కువ ఉంది అనుకో, ఫస్ట్ బ్యాటింగ్ చేసినప్పుడు ఈజీగా చేయొచ్చు కాబట్టి. సో ముందు బ్యాటింగ్ సెకండ్ బ్యాటింగ్ అనేది పెద్ద విషయం కాదు. కాకపోతే నైట్ మ్యాచ్ కాబట్టి సో డ్యూ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఫీల్డింగ్ చేసుకోవడానికి, టాస్ గెలిస్తే ఫీల్డింగ్ తీసుకోవడానికి ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు. సో సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే ముందు బ్యాటింగ్ చేసినా సెకండ్ బ్యాటింగ్ చేసినా నో ఇష్యూస్, ఎందుకంటే వాళ్ళ బ్యాటింగ్ దళం అట్లుంది, బౌలింగ్ విభాగం కూడా పటిష్టంగా ఉంది కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు. లక్నో సూపర్ జెయింట్స్ సో తమ తుది జట్టులో ఏమైనా మార్పులు చేయవచ్చు. ముఖ్యంగా ఈ వైజాగ్ వేదికగా స్పిన్నర్లతో ఆడారు. సో ఆ స్పిన్నర్లను తగ్గించి సో పేసర్లకు ఎక్కువ అవకాశం ఇచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే ఉప్పల్ గ్రౌండ్ బ్యాటింగ్ అనుకూలంగా ఉంటుంది కాబట్టి కొంచెం పేసర్లను తీసుకోవచ్చు.
సో ఈ ఉప్పల్ మ్యాచ్ లో అయితే ఎవరు టాస్ గెలిస్తే వాళ్ళు బ్యాటింగ్ ఎంచుకునే అవకాశం ఉంటుందా, లేకపోతే ఎట్లా ఉంటుంది అంటే మనం చూసుకోవచ్చు ఆర్ఆర్ఆర్ బౌలింగ్ ఎంచుకుని తప్పిదం చేసిందని చెప్పేసి కూడా చాలా మంది అంటున్నారు మ్యాచ్ అనంతరం. సో ఇప్పుడు ఎల్లుండి జరగబోయే మ్యాచ్ లో ఏ జట్టు అయినా టాస్ గెలిస్తే మొదట బ్యాటింగ్ ఎంచుకునే అవకాశం ఉందా?
నాకు తెలిసి అయితే టాస్ ఓడిపోవడమే బెటర్ అనిపిస్తుంది అనుకుంటున్నాను నేను, ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్ లో కమిన్స్ టాస్ ఓడిపోయాను కాబట్టి సో ఎలాంటి ఒక మైండ్ సెట్ అంటే ఒక తప్పు చేసామన్న మైండ్ సెట్ లేకుండా ఆడే అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ మ్యాచ్ లో ప్రియన్ పరాగ్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకోవడం మిస్టేక్ అని చెప్పేసి మాట్లాడినాం. కాకపోతే ఆడ సన్ రైజర్స్ హైదరాబాద్ భారీ స్కోర్ చేసింది కాబట్టి అందరికి అభిప్రాయం కలిగింది. ఒకవేళ ఆ two twenty two ten runs చేసి ఉంటే వాళ్ళు ఈజీగా చేజ్ చేసేవారు కాబట్టి సో టాస్ పెద్ద ఇష్యూ కాదు. ఒకవేళ టాస్ ఓడిపోవడం ఉత్తమని నేనైతే నేను అభిప్రాయపడుతున్నాను.
Thank you Shiva.
Thank you Sinu.
చూసారుగా ఎల్లుండి జరగబోయే మ్యాచ్ లో అయితే SRH కి అడ్వాంటేజ్ ఉండే అవకాశం ఉందని చెప్పి శివ చెప్తున్నారు.